ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో బస్సు టెర్మినల్, మల్టీప్లెక్స్, పెద్ద పెద్ద మాల్స్లతో నిర్మించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించిందండి. ప్రస్తుతానికి ఈ విషయంలో తిరుపతి మీద దృష్టి కేంద్రీకరించినట్టు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మౌలిక వసతుల అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఉంది. ఈ క్రమంలో తిరుపతిలో కొత్తగా ఒక అత్యాధునిక బస్ స్టేషన్, బస్ టెర్మినల్ నిర్మించాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని 13 ఎకరాల విస్తీర్ణంలో 1,00,000 మంది యాత్రికులు రాకపోకలు సాగించేలా ఈ బస్ స్టేషన్ అయితే డిజైన్ చేయాలని ఆయన అధికారులను అయితే ఆదేశాలు చేయడం జరిగింది. ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో APSRTC National Highways Logistic Management Limited అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని అన్ని బస్ స్టేషన్లను ఆధునీకరించాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. తిరుపతి బస్ స్టేషన్ కోసం 5 మోడల్స్ని సిద్ధం చేయగా వాటిని పరిశీలించి మరింత మెరుగుపరచాలని సూచించారు. కొత్తగా నిర్మించే బస్ స్టేషన్లో అత్యాధునిక సౌకర్యాలు ఉండేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒకేసారి 150 బస్సులు నిలిపేలా బస్ బే, 2 ఎంట్రీలు, ఎగ్జిట్ పాయింట్లు, ఛార్జింగ్ సదుపాయాలతో ఎలక్ట్రికల్ బస్సులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అదనంగా సోలార్ రూప్ టాప్ ఏర్పాటు చేసి విద్యుత్ అవసరాలను స్వయంగా తీర్చుకునేలా ప్రణాళికలు చేస్తూ ఉన్నారు. ఈ బస్సు టెర్మినల్లో బస్సుల కోసం కేవలం రవాణా సౌకర్యాలే కాకుండా మల్టీప్లెక్స్లు, మాల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా ఏర్పాటు చేయనున్నారు. అలాగే హెలీప్యాడ్, రోప్వే వంటి ప్రత్యేక సౌకర్యాలు కూడా ఉండేలా డిజైన్ చేయాలని సీఎం అధికారులకు అయితే సూచించారండి. ఇది తిరుపతికి వచ్చే యాత్రికులకు ప్రపంచ స్థాయి అనుభవాన్ని కలిగిస్తుందని చెప్తున్నారు. మొత్తంగా తిరుపతిలో త్వరలో రూపుదిద్దుకోబోయే ఈ అత్యాధునిక బస్ స్టేషన్ నగరానికి కొత్తగా గుర్తింపును తీసుకురాబోతుందని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదు. యాత్రికుల రద్దీ పెరుగుతున్న తరుణంలో ఆధునిక సౌకర్యాలతో కూడిన ఈ ప్రాజెక్ట్ తిరుపతి అభివృద్ధి దిశగా ఒక కీలక అడుగు వేయబోతోందని తెలుస్తూ ఉంది. మరి ఈ విషయంలో తిరుపతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.